సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సమీపిస్తూ ఉండటంతో తెలుగు రాష్ట్రాల్లో ధన ప్రవాహం పెరిగిపోతుంది. ముఖ్యంగా ఎక్కడికక్కడ హవాలా మనీ భారీగా బంగారం పట్టుబడుతుంది. ఓటర్లకు పంచేందుకు తెస్తున్న మద్యం బాటిల్స్ ను అధికారులు సీజ్ చేస్తున్నారు.
వేళ హవాలా మనీ కట్టలు తెంచుకుంటోంది. వివిధ మార్గాల ద్వారా పార్టీలు, నేతలు హవాలా మనీ ప్రవాహాన్ని కొనసాగిస్తున్నారు. ముందస్తుగా అధికారులు చెక్పోస్టులు పెట్టి తనిఖీలు నిర్వహిస్తూ ఉండడంతో ఎక్కడికక్కడ భారీగా డబ్బు, బంగారం, వెండి, లిక్కర్ సీసాలు పట్టుబడుతున్నాయి. పలువురిని అదుపులోకి తీసుకుంటున్న అధికారులు అరెస్టులు చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టు దగ్గర భారీగా బంగారం, వెండిని అధికారులు పట్టుకున్నారు. ముంబై నుంచి తెస్తుండగా ఎన్నికల స్క్వాడ్, ఆర్జీఐఏ అధికారులు దీన్ని సీజ్ చేశారు. ఒమినీ కారులో తరలిస్తుండగా పట్టేశారు. 35 కిలోలకు పైగా బంగారం, 40 కిలోలకు పైగా వెండిని సీజ్ చేశారు. ఈ ఘటనలో 7గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. నల్గొండ జిల్లా చౌటుప్పల్లో 6 కిలోల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పతంగి టోల్ గేట్ దగ్గర బంగారాన్ని సీజ్ చేశారు డీఆర్ఐ అధికారులు. గోవా నుంచి విజయవాడకు తరలిస్తున్న మద్యం లోడును అధికారులు పట్టుకున్నారు. రాజస్థాన్కు చెందిన లారీని గాజులపల్లె చెక్పోస్టు దగ్గర పట్టుకున్నారు మహానంది పోలీసులు. ఇందులో 1000కి పైగా చీప్ లిక్కర్ బాటిల్స్ ఉన్నట్టు గుర్తించారు. ఎలాంటి ఆధారాలు లేకుండా తరలిస్తున్న 103 ఏసీలు, రిఫ్రిజిరేటర్లను స్వాధీనం చేసుకున్నారు నార్కెట్పల్లి పోలీసులు. హైదరాబాద్ నుంచి నల్గొండకు తరలిస్తున్నట్టు గుర్తించారు.